దేవుని స్వరం దైవికమైన ఈ పరిచర్యకు వీక్షకులకు నా హృదయపూర్వక ఆహ్వానము. ఈరోజు సందేశంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సందేశము అబ్రహాము గురించి. అందులో విధేయత, విశ్వాసము అనే రెండు విషయాలు ఆయన జీవితం ద్వారా మన జీవితాలకి దేవుడు ఆశీర్వాదకరంగా మాట్లాడునుగాక. ఆమేన్. మొట్టమొదటిగా పన్నెండో అధ్యాయం ఆదికాండం ఒకటి రెండు మూడు వాక్యాలు చదువుదాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదకరముగా నుందు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. ప్రియులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. దేవుడు జీవము గల దేవుడు, సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు, ఏకైక దేవుడు, అంతవరకు అబ్రహాము గారికి పరిచయం లేని దేవుడు. వీళ్ళు ప్రయాణము వీళ్ళ సొంత ఊరు ఊర్ అనే బబులోను దేశంలో ఒక పట్టణం. వీళ్ళు అక్కడి నుంచి ప్రయాణమై హారాను అనేటువంటి ప్రాంతానికి వచ్చి తన తండ్రి అన్నదమ్ములు అక్కడ ఉంటున్నట్లుగా మనం చూస్తాం. ఆ సందర్భంలో దేవుడు ప్రత్యేకంగా అక్కడున్న వాళ్ళందరినీ విడిచిపెట్టి అబ్రాము అనేటువంటి వ్యక్తితో మాట్లాడడం జరిగింది. ఎప్పుడైతే ఈ మాటలు ఆయన విన్నారో ఆయన ప్రయాణము దేవుని మాట ప్రకారంగా, దేవుని ఉద్దేశ ప్రకారంగా, దేవుని ఆలోచన ప్రకారంగా. అంతవరకు యెహోవా దేవునితో ఆయనకు పరిచయం లేదు, జీవము గల దేవునితో ఆయనకు పరిచయం లేదు, లోక సంబంధమైనటువంటి దేవుళ్ళతో ఆయనకు పరిచయం ఉంది. కానీ ఆకాశమును భూమిని సమస్తము సృష్టించిన వాడును నేనే కదా అని చెప్పిన దేవునితో పరిచయం లేదు. కానీ పరిచయం ఏర్పడిన వెంటనే మొట్టమొదట ఆయన యొక్క విధేయత, విశ్వాస యాత్ర ప్రారంభమవటానికి కారణం విధేయత. ఆ మాట ప్రకారంగా తన ప్రయాణము ప్రారంభించినట్లుగా గమనించగలం.
ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. విధేయత లేకుండా విశ్వాసమును చూపిస్తున్నామనంటే విశ్వాసం క్రియతో కూడుకొని ఉంటుంది. ఆ విశ్వాసము క్రియాత్మకముగా ఉండాలి. క్రియాత్మకముగా లేని విశ్వాసము మృతమని పరిశుద్ధ గ్రంథము యాకోబు భక్తుడు చెప్తున్నాడు. అంటే నీ విశ్వాసము క్రియాత్మకముగా ఉండాలి అని అంటే దానికి కావలసింది మొట్టమొదట విధేయత. దేవుడంటే తెలియని వ్యక్తి, దేవుడితో పరిచయం లేనటువంటి వ్యక్తి ఆ అబ్రాహాము గారు ఆయన విశ్వాసంతో ప్రయాణం మొదలుపెట్టాడని అంటే విధేయతతో ప్రయాణం మొదలుపెట్టాడని ఇక్కడ మనం గమనించగలుగుతున్నాం. అలాంటి ప్రయాణం ఆయన చేస్తూ దేవుడు చూపించే మార్గములోనికి ఎంతమందితో ప్రయాణం అంటే తన అన్న కొడుకైనటువంటి ఆ యొక్క కుమారుడు అలాగే తన భార్యను తీసుకొని వాళ్ళు బయలుదేరడం మొదలైంది. వాళ్ళ ప్రయాణాలు కొంత దూరం వచ్చి ఈ కింద భాగంలో దేవునితో, జీవము గల దేవునితో పరిచయమైన వ్యక్తిగా ఆయన ఒక బలిపీఠమును కట్టి ఏడో వాక్యం నుంచి ఈ యొక్క పన్నెండో అధ్యాయంలో మనము ఆదికాండంలో చూడగలుగుతాం. ఆయన ఒక బలిపీఠము కట్టి దేవునిని ఆరాధించెను. అంటే ఆయన జీవితంలో ఆరాధన ప్రారంభమైంది. జీవము గల దేవునితో ఆరాధన అని అంటే ఇద్దరు వ్యక్తులు మమేకం కావటం, అంటే దేవుడు మనిషి ఇద్దరు కలిసి మమేకం అవటం. నీ అంతరంగంలో దేవుని సన్నిధిని నువ్వు అనుభవించటమే నిజమైన ఆరాధన. ఆరాధన అనేటువంటి భావాన్ని మనం నేర్చుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి. బాహ్యంగాను లోక సంబంధమైనటువంటి విషయాలలో ఏవేవో వస్తువులను ఉపయోగించటం ద్వారా మనము ఆరాధనలో దేవునితో మమేకం కాగలమా ఆలోచించాలి. కానీ ఆరాధన అంటే అది అంతరంగములో నీవు నీ దేవుడు ఒక్కటిగా చేయబడినటువంటి ఆ పరిస్థితి, ఆ స్థితి నీ జీవితానికి నిజమైనటువంటి ఆరాధన. అటువంటి ఆరాధన జీవము గల దేవునితో పరిచయం వచ్చిన తర్వాత అబ్రాహాము జీవితంలో ప్రారంభమైనట్లుగా మనం చూస్తాం. అక్కడితో ఆగిపోలేదు, ఆయన ప్రయాణం కొనసాగుతుంది. ఆయన ప్రయాణం కొనసాగటానికి కారణం దేవుడు నిరంతరం ఆయన్ని నడిపిస్తున్నాడు. ఇది పన్నెండో అధ్యాయంలో మొట్టమొదట మాట్లాడినటువంటిది. పదమూడో అధ్యాయంలోకి వస్తే వాళ్ళు కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత తన అన్న కుమారుడైనటువంటి లోతుని తీసుకొని ప్రయాణం చేసినట్లుగా మనం గమనిస్తున్నాం. పదమూడో అధ్యాయంలో కొంత దూరం వచ్చిన తర్వాత ఆ లోతుకి ఆశీర్వదింపబడిన ఆశీర్వాదంలో నుంచి భాగం ఇచ్చాడు. ఆయన వివాహం జరిగించాడు. చివరాఖరి కొంతమంది సేవకులను ఇచ్చాడు. కానీ అక్కడ ఒక చిన్న రిఫ్ట్ వచ్చింది. ఆ రిఫ్ట్ రాగానే దేవుడు అంటున్నాడు, ఈ లోతుని కూడా నువ్వు విడిచిపెట్టాలి. లోతుని ప్రేమించాడు. మానవతా దృక్పథంతో సోదరుడు కుమారుణ్ణి లోతుని తన వెంట పెట్టుకొని తనకున్న దేవుని యొక్క ఆస్తిలోని భాగం కూడా ఇచ్చాడు. అటువంటి గుర్తింపు లేని లోతు, అటువంటి ఆలోచన లేని లోతు, జీవం గల దేవునితో అబ్రహాముకు ఉన్నటువంటి ఆ సహవాసమును, ఆ దైవత్వాన్ని గుర్తించలేనటువంటి లోతు అబ్రహాము వాగ్దానాలలో నేను ఆస్తిలో భాగం పుంజుకున్నాడే కానీ పరలోకపు ఆస్తిలో, పరలోకపు వాగ్దానంలో, పరలోకపు ఐశ్వర్యంలో తనకి భాగం లేదు అని దేవుడు గుర్తించి లోతుని నువ్వు విడిచిపెట్టాలి అన్నాడు. లోతుని విడిచిపెట్టడం అబ్రహాము గారికి ఆయన అంతరంగంలో ఎక్కడో తెలియనటువంటి ఒక బాధ. కానీ ఎవరి మాట వినాలి? లోకానుసారముగానా లేక దైవ చిత్తానుసారముగా? ఆయన ప్రయాణం దైవ చిత్తానుసారముగా విధేయతలో నడుస్తుంది. ఆ విధేయతను బట్టి ఆయన విశ్వాసము దేవుని వైపే గురి కలిగి ఉన్న విశ్వాసం కాబట్టి ఆ విధేయతలో నుంచి లోతుని పిలిచి, నువ్వు కుడివైపు వెళితే నేను ఎడమవైపుకి వెళ్తాను. పదమూడో అధ్యాయం పద్నాలుగు పద్దెనిమిది వాక్యాల్లో మీరు చూడగలరు. నువ్వు కుడివైపుకు వెళితే నేను ఎడమవైపుకు వెళ్తాను, నువ్వు ఎడమవైపుకు వెళితే నేను కుడివైపుకు వెళ్తాను, నువ్వు ఎటు వెళ్ళాలో నిర్ణయించుకో. అంత చక్కగా అన్ని సుఖాలు భోగాలు అన్నీ కనిపించినటువంటి ప్రాంతాన్ని ఎన్నుకొని వెళ్ళిపోయాడు. కానీ అక్కడ భయంకరమైన పాపము పొంచి ఉన్నది. ఆ పాపములోనికి ఆయన దూరడానికి ప్రవేశించాడు. అబ్రహాము గారు ఆయన ఒకవైపు వెళితే దాని ఆపోజిట్ యాంగిల్ ఆయన ప్రయాణం చేశాడు. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక విషయం గమనించాలి. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించినప్పుడు ఆ వ్యక్తి ఏ దేశంలో అడుగుపెట్టినా ఆ ప్రాంతంలో పంటలు లేవా, పంటలు వస్తాయి. ఆ ప్రాంతంలో ఆశీర్వాదాలు లేవా, ఆశీర్వాదాలు వస్తాయి. వ్యక్తిని బట్టి ఆ స్థలం దీవింపబడాలి. కానీ దీవింపబడిన స్థలంలోనికి ఒక వ్యక్తి వెళ్ళినంత మాత్రాన ఆ వ్యక్తికి అక్కడ కొంత పాపము దాగి ఉంటుంది. ఆ పాపంలోనికి వెళ్ళి పడటం ద్వారా అక్కడ పడిపోయే అవకాశాలు ఉంటుంది. క్రైస్తవ బిడ్డలంగా, క్రైస్తవ విశ్వాసులంగా ఈరోజు what is your priority? నువ్వు దేన్ని ఎన్నుకుంటున్నావు? ఎటువైపు చూస్తున్నావు? దేవుని వైపు చూస్తూ దేవుని ఆశీర్వాదాలకు వారసుడిగా అవుతూ నీవు వెళ్ళిన ప్రతి పనిలోనూ, నీవు అడుగుపెట్టిన ప్రతి స్థలం కూడా దీవింపబడే క్రైస్తవుడువా? నీవు చేసే ప్రతి పని నీ చేతి పనులను దీవిస్తానని చెప్పిన దేవుని మాటను కలిగిన క్రైస్తవుడుగా ఉన్నామా? విధేయత ఉందా? విశ్వాసంలో నడుస్తున్నామా? ప్రియులు చాలా జాగ్రత్తగా గమనించాలి. కానీ అబ్రహాము గారు ఆ విషయాన్ని గుర్తించి ఆయన విధేయత రెండోసారి లోతుని విడిచిపెట్టుకొని వెళ్ళినప్పుడు అబ్రహాం గారితో ఒక మాట అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే, లోతు అబ్రహామును విడిచి పద పద్నాలుగో వాక్యం, లోతు అబ్రహామును విడిచి పోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకు సదాకాలము ఇచ్చేదను. నీవు చూచుచున్న ఈ దేశము, నీవు నిలబడి ఉన్న దేశము, ప్రియులారా, ఏ దేశము ఇది? ఎవరి దేశము? ఏ దేశాన్ని వాళ్ళకి ఇస్తానంటున్నాడు దేవుడు? అది ఒకసారి గుర్తించాలి, అది ఒకసారి గమనించాలి. ఈరోజు ఇశ్రాయేలు అనేవాడి జాతి ఏ దేశంలోను ఉండి ఇది దేవుడు మాకు ఇచ్చిన దేశం అంటున్నారో, ఎప్పుడో అబ్రాహాము గారికి అక్కడ జనాంగం పెద్దగా లేరు. ఆ సమయంలోనే దేవుడు నువ్వు నిలబడి ఉన్న స్థలము నీకిచ్చాను అని అంటున్నాడు. ఆ స్థలమే ఈరోజు ఇశ్రాయేలు అని పేరు పెట్టబడింది. ఆ స్థలంలోనే ఈరోజు ఇశ్రాయేలు అనే ఈ జాతి అక్కడ నివసించడం జరుగుతుంది. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పంటలు సరిగ్గా పండవు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ తాగడానికి సరైన నీళ్లు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ సరైనటువంటి డెవలప్మెంట్ లేదు. కానీ వాళ్ళ మధ్యని ఆ భూభాగంలోనే చిన్న భూభాగం తీసుకొని దేవుడిచ్చిన భూభాగంలో ఈరోజు వాళ్ళు అన్ని పంటలు పండిస్తున్నారు. అన్నిటిలోనూ వాళ్ళు ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ప్రపంచానికి ఏమి కావాలో అన్ని సప్లై చేస్తున్నారు. చుట్టూతా ఉన్న దేశాలకి సప్లై చేస్తున్నారు. కానీ చివరాఖరికి ఈరోజు కూడా గొడవాడుతూనే ఉన్నారు. ఈ రోజుకి యుద్ధం చేస్తూనే ఉంటున్నారు. వాళ్ళు మేము గొడవాడము, మేము నీతో యుద్ధం చేయాలనుకోవట్లేదు, మా మాకు దేవుడిచ్చిన మా భూభాగంలో మేము ఉంటాము, షాలోం షాలోం అంటున్నారు. శాంతి, మేము శాంతిని ప్రేమిస్తున్నాం, మేము శాంతి కాముకులం, శాంతి కావాలని కోరుకుంటున్నారు. కానీ ఈరోజు వీళ్ళు యుద్ధం చేస్తున్నారు అంటున్నారు. వీళ్ళు యుద్ధం చేసే అవసరం వాళ్ళకి లేదు. యుద్ధాన్ని కోరుకునే జనం కాదు, శాంతిని కోరుకునేటటువంటి జనం. అది మనకి పద్నాలుగో అధ్యాయంలో ఆయనకి దేవుని కుమారుడు యేసుక్రీస్తు డైరెక్ట్గా ప్రత్యక్షమవుతాడు. ఆయన ఒక షావే లోయకు రాజు, రాజుగాను అలాగే ఒక యాజకుడుగాను, మెల్కీసెదెకు అనేటువంటి యాజకుడుగాను పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో ఈ లోయ షావే షాలోం, శాంతి, శాంతికరమైన లోయ అంటే వాళ్ళు నివసించుతున్న స్థలంలో వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? శాంతిని కోరుకుంటున్నారు, యుద్ధాన్ని కోరుకోవట్లేదు, యుద్ధం చేయాలనుకుంటలేదు. కానీ వేరే వేరే ఆలోచనలతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలు వీరి మీదకి యుద్ధానికి వచ్చి వీళ్ళని ఎలా ఒకలాగా యుద్ధంలో పడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. యుద్ధం వాళ్ళు ప్రారంభించట్లేదు, యుద్ధం వీళ్ళు ప్రారంభించట్లేదు, యుద్ధం ఇశ్రాయేలు ప్రారంభించట్లేదు, చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళు యుద్ధాన్ని ప్రారంభిస్తున్నారు. యుద్ధం ప్రారంభిస్తున్నారు, వీళ్ళ మీద నింద మోపడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు షావే లోయలో అబ్రహాము గారు మెల్కీసెదెకు అనే ఒక యాజకుడిని కలిసినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ రొట్టెయు ద్రాక్షారసమును పుచ్చుకున్నట్లుగా పద్నాలుగో అధ్యాయంలో చూస్తాం. అక్కడ ఆయన దేవుడికి తన యొక్క ఆస్తిలో నుంచి పదవ భాగాన్ని ఇచ్చాడట. ఈ రోజుకి కూడా సంఘాలలో పదవ భాగం తీసుకురావాలి. ఎక్కడుంది? ఏంటుంది? ఎవరు చెప్పారు? మరి యేసు ప్రభు పాత నిబంధనలో కనిపించలేదా? ఆయన షావే లోయకి రాజు కాదా? ఆయన మెల్కీసెదెకు అనేటువంటి యాజకుడు కాదా? హెబ్రీ పత్రిక దీని గురించి సవివరమైనటువంటి ఒక సందేశం మాట్లాడట్లేదా?
హెబ్రీ పత్రిక పత్రిక ఈ విషయాన్ని ప్రస్తావిస్తుందని అంటే సంఘానికి ఒక వ్యక్తి ఇవ్వవలసిన కానుక ఆ రోజే అబ్రహాము గారు నేర్పించడం జరిగింది. పద్నాలుగో అధ్యాయంలో షాలోమ్ అనేటువంటి శాంతి కాముకులండి వీళ్ళు, శాంతిని కోరుకుంటున్నారు అటువంటి జాతి. అయితే పదిహేనో అధ్యాయంలో వీళ్ళు అబ్రహాము గారు ఇంకా ప్రయాణం చేస్తున్నారు. దేవుడు ఎటు పటు తీసుకువెళితే అటు, దేవుడు ఎటు నడిపిస్తే అటు వెళుతున్నారు. విధేయతతో నడక విశ్వాసంలో ఎదగటం జరుగుతుంది. విధేయత లేనప్పుడు నీ విశ్వాసం ఎదుగుతుందా లేదా? నీ విశ్వాసంలో నడుస్తున్నావా లేదా? ఈరోజు నీ ఆత్మీయ జీవితానికి, ఒక క్రైస్తవ జీవితానికి విధేయత ఎంత ప్రాముఖ్యం ప్రియులారా గమనించాలి. మొట్టమొదట పన్నెండో అధ్యాయంలో ఆయన పిలుపును పొందుకున్నాడు. పదిహేనో అధ్యాయంలో ఒక ఏర్పాటులోనికి నడిపింపబడుతున్నాడు. పదిహేనో అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకము, నేను నీకు కేడమును నీకు బహుమానమును అత్యధికమగునని చెప్పాను. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకేమిచ్చినేమి, నేను సంతానము లేని వాడును, నీకు ఒక సంతానం ఇస్తాను అని వాగ్దానం పొందుకున్నాడు. వాగ్దాన స్థలాన్ని ఇస్తాను అని వాగ్దానాన్ని పొందుకున్నాడు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తాను అని వాగ్దానాన్ని పొందుకున్నాడు. కానీ ఆయనకి సంతానం లేదు, ప్రయాణం చేస్తున్నాడు. కింద భాగంలో ఇక్కడ మనం గమనిస్తే దేవుడు ఒక నిబంధన చేస్తున్నాడు. అంటే ఏర్పాటులోనికి తీసుకుని వెళ్తున్నాడు. మొట్టమొదట క్రైస్తవుని జీవితంలో, క్రైస్తవ సేవకుని జీవితంలో పిలుపు ఉంటుంది. తర్వాత ఏర్పాటులోనికి నీ ప్రయాణము విధేయతతో సాగినప్పుడు, విధేయత నీలో ఎంతగా ఉంటుందో అంతగా విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. ఆ విశ్వాసాన్ని బట్టి ప్రభువు ప్రతి వ్యక్తిని, ప్రతి సేవకుణ్ణి ఏర్పాటులోనికి తీసుకొని వస్తాడు. ఇక్కడ ఏర్పాటులోనికి రావడం చూస్తున్నాం. ఆయన నిబంధన చేస్తున్నాడు. అబ్రాహాము గారికి ఆయన ఒక నిబంధన చేసి, ఇదిగో ఆకాశ నక్షత్రాలను లెక్క పెట్టగలవా? లెక్క పెట్టలేను ప్రభువా. ఈ యొక్క భూమి మీద ఇసుకరేణువులను లెక్క పెట్టగలవా? నేను లెక్క పెట్టలేను ప్రభువా. నువ్వు నేను చేసిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తాను నమ్ముతున్నావు అంటే నేను నమ్ముతున్నాను. అదే విధేయత. ఆయన ఇక్కడ పదిహేను అధ్యాయం ఒకటి నుంచి ఐదు వరకు చూస్తే నేను నమ్ముతున్నాను అంటే నీవు నమ్మిన నీ నమ్మకాన్ని బట్టి నేను నీతిమంతుడిగా పిలుస్తున్నాను. అదే ఏర్పాటులోనికి తీసుకురావడం అంటే. ఆ ఏర్పాట్లోకి తీసుకుని వస్తూ ఓ నిబంధన చేస్తున్నాడు. రెండు జంతువులను తీసుకురావాలి, వాటిని మధ్యకి నరకాలి, అక్కడ రెండు గువ్వలు తీసుకురావాలి, వాటిని బలి చేయాలి, వాటి మధ్యని ఒక అగ్నిజ్వాలలో నుంచి దేవుడైన యెహోవా నడిచి వెళ్ళిపోతూ మీరు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు నివాసం చేయవలసి ఉంటుందని మాట్లాడడం జరిగింది. అప్పుడు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు లేరా? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఈ రోజుకి ఐగుప్తు దేశ చరిత్రలో ఇస్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నారన్న సంగతి వాళ్ళు చెబుతారు. ఈ ప్రపంచ చరిత్రలో వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళకి తెలుసు అది. అక్కడి నుంచే నడిపింపబడ్డారు తర్వాత. అయితే ఈరోజు అది కాదు, అబ్రహాము గారి సందేశం కాబట్టి పదిహేనో అధ్యాయంలో ఒక నిబంధన ఒక నిబంధన ఒక నిబంధన జరిగింది. ఒక ఒక రెండు జంతువులు బలి ఇవ్వబడ్డాయి. ఈరోజు ఒక మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగితే ఆ మానవుడిని పరలోకానికి చేర్చుకోవటానికి దేవుడే తన కుమారుడిగా ఈ భూమి మీద జన్మించి శిలువ మీద ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని ప్రోక్షించటం ద్వారా నీకు నాకు ఏమిచ్చాడనంటే పరలోకానికి మార్గం తెరిచాడు. ప్రియులారా, యేసు ప్రభువును కావాలి అనుకుంటారు, ఆశీర్వాదాల కొరకు అనుకుంటారు, కానీ అది మంచిదే. కానీ అంతకన్నా ఎక్కువగా యేసు ప్రభు ఎందుకు కావాలి నీ జీవితానికంటే, యేసు ప్రభు ద్వారానే నీవు పరలోకం చేర్చబడతావు. అందుకొరకు నీకు యేసు ప్రభు కావాలని కోరుకో. ఈయన వాగ్దాన దేశానికి ప్రయాణం. ఈరోజు ఒక క్రైస్తవుడు బాప్తిజం తీసుకొని ఆయన విశ్వాసంలోనికి నడిపింపబడినప్పుడు నీ ప్రయాణం ఎక్కడ ఎండ్ అవుతుందనంటే పరలోకంలో అడుగుపెట్టినప్పుడు. పరలోకం కొరకే కదా నీవు విధేయత కలిగి విశ్వాసంతో ఈ యాత్రను కొనసాగించాలి కొనసాగించాలి. ఈ యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు, శ్రమలు, వేదనలు, అలాగే అపవాది యొక్క కుయుక్తులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవన్నీ ఎదుర్కోవడానికి దేవుని ఎడల నీ విశ్వాసము, విశ్వాసమే వీటిలన్నింటినీ జయించేటట్లుగా చేస్తుంది. ఆ విశ్వాసం స్థిరమైనదిగా ఉండాలంటే నీకు దేవుని ఎడల, దేవుని మాట ఎడల విధేయత అవసరమన్న విషయాన్ని గుర్తించాలని కోరుతున్నాను. ప్రియులారా, గమనించండి, పదహారు అధ్యాయంకి రాబోతుకి పద పదహారు అధ్యాయంలో అబ్రాము అబ్రాము అని పిలుస్తూ అబ్రహాము ఇక పైనుంచి నీ పేరు, నీవు ప్రపంచానికి తండ్రివి. ఆమేన్. ఒక దేశానికి కాదు. Your father of the nations. Abraham అనే పేరు ఈ ఈ లోకంలో ఉన్న దేశాలకే తండ్రిగా దేవుడు పేరు పెట్టాడండి. అందుకే వాళ్ళ ద్వారానే ఈరోజు ప్రపంచానికి ఎన్నో దీవెనలు వెళుతున్నాయి. ఈరోజు ప్రపంచం ఎంత డెవలప్ అయింది వాళ్ళ ద్వారానే. వాళ్ళు డెవలప్మెంట్లో నుంచే మనం అందరం భాగస్థులమై బ్రతుకుతున్నాం. ఈ సత్యాన్ని కాదనగలిగిన వాళ్ళు ఎవరు ఈ భూప్రపంచం మీద ఉండరు. వాటిలన్నింటినీ అనుభవిస్తున్న వాళ్ళకి, అర్థం చేసుకోలేని వాళ్ళకి అర్థం కాదు, అర్థమయ్యే వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. ప్రియులారా, అక్కడ పదహారో అధ్యాయంలో ఆయన పేరు మారుస్తాడు దేవుడు. తన భార్య సారాయి పేరు కూడా మారుస్తాడు, షారా అని పిలుస్తాడు. నీవు ఈ ప్రపంచంలో అందరికీ ఒక తల్లి లాంటి దానివి. దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తానన్నప్పుడు ఆయన నీ పేరు కూడా మారుస్తాడు, నీ బ్రతుకును మారుస్తాడు, నేను ఇతరులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. క్రైస్తవుడనేవాడు ఒక సత్యాన్ని గుర్తించాలి. నువ్వెంతగా దీవింపబడ్డావు అని చెప్పుకోవడానికి ప్రయత్నించక, నువ్వు ఎంతగా దీవింపబడ్డావు, నువ్వు దీవింపబడతావు, ఇతరులకు ఎంత దీవెనకరంగా ఉన్నావా లేదా ఒకసారి ఆలోచించు. నువ్వు దీవెనకరంగా జీవిస్తున్నావా లేదా ఒకసారి ఆలోచించు. నువ్వు దీవెనకరంగా ప్రభు యొక్క మహిమ కొరకు నువ్వు జీవించగలిగితే అక్కడే దేవుని రాజ్యాన్ని కట్టగలిగిన ఒక వ్యక్తిగా, ఒక కుటుంబంగా ఈరోజు ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. ఆమేన్. అక్కడ పదిహేడో అధ్యాయంలో రాబోతుకి ఆయన ఇంకా కొంచెం విస్తరించి ఈ పదహారో అధ్యాయంలో వాళ్ళు ఒక చిన్న తప్పుటడుగు వేస్తారు. సారా నాకు ఎట్లాగా కుమారుడు లేడు కాబట్టి నా దాసితో వెళ్ళు, అక్కడైనా ఒక కుమారుని ఇస్తాడేమో. కానీ అక్కడ ఈ విశ్వాస యాత్రలో ఒక చిన్న రాంగ్ డిరెక్షన్కి వెళ్ళారు. ఆ రాంగ్ డైరెక్షన్ ద్వారాన వాళ్ళ ప్రయాణం ఇంకా ఎక్స్టెండ్ అయిపోయింది. వాళ్ళ ప్రయాణం ఎక్స్టెండ్ అయిపోవటం ద్వారాన వాళ్ళలో కూడా కొంత నీరసం వచ్చింది. ఇది not because of దేవుడు కాదు, కానీ వీళ్ళ సొంత నిర్ణయము, మానవ నిర్ణయము, మానవ తప్పిదము ద్వారా వాళ్ళ ప్రయాణం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళింది. ఇక్కడ గమనిస్తే అక్కడ ఒక కుమారుడు పుడతాడు, తనకి ఇష్మాయేల్ పేరు పెడతారు. అక్కడ ఆ రాంగ్ డైరెక్షన్ ద్వారా దేవుడు మరొకసారి మాట్లాడడం జరుగుతుంది. ఏంటంటే ఆ ఆరోసారి దేవుడు ఆ పదిహేడు అధ్యాయం, అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నిందారహితుడు ఉండుము, నీకును నాకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను. ఆయన దేవుడు పదే పదే గుర్తు చేస్తున్నాడు, నిబంధనను గుర్తు చేస్తున్నాడు, వాగ్దానాలను గుర్తు చేస్తున్నాడు, వాగ్దాన స్థలమును గుర్తు చేస్తున్నాడు. నిన్ను తీసుకువెళతానన్న స్థలానికి తీసుకుని వెళతానంటున్నాడు. ఈరోజు ఇశ్రాయేలు ఉన్నటువంటి స్థలం, ఆ స్థలం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ విషయాన్ని స్పష్టంగా మీరు గమనించాలని కోరుతున్నాను. కాబట్టి అక్కడ నిందారహితుడుగా నువ్వు ఒక నింద చేసావు, నువ్వు ఒక తప్పు చేసావు, ఓ పొరపాటు చేసావు. నేను నీ భార్య ద్వారానే ఒక కుమారుణ్ణి ఇస్తానన్నాను, కానీ నీ దాసి ద్వారాన నీకు ఒక వారసుని ఇస్తానని అనలేదు కదా. నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ నిందను నువ్వు గుర్తించు, నీ నిందను నువ్వు తెలుసుకో. ప్రియులారా, దేవుడు మనం చేసిన పొరపాట్లను మనకి తెలియపరిచినప్పుడు, ఆయన శక్తి ఏమిటో మనకి తెలియపరిచినప్పుడు, మనం చేసిన పొరపాట్లను దేవుడి దగ్గర అంగీకరించగలిగిన స్థితిలో ఉన్నామా? దేవుడి దగ్గర అవును ప్రభువా ఈ పొరపాటు చేశాను, నన్ను క్షమించు అని చెప్పితే, ఆ మాట నువ్వు చెప్పగలిగితే ఆయన శక్తి చేత నువ్వు బలపరచబడతావు. ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తి గల దేవుడను. నా మాట మీద నీకెందుకు చిన్న విశ్వాసం వచ్చింది? ఎందుకు చిన్న అవిధేయత వచ్చింది? దేవుడు కరెక్ట్ చేయటం మొదలుపెట్టి పద్దెనిమిదో అధ్యాయంలో రాబోతే మరొకసారి మాట్లాడటం మొదలు పెడుతున్నాడు. పద్దెనిమిదో అధ్యాయంలో ఏడోసారి ఆయన భూమి మీదకి ముగ్గురు వచ్చారట. అబ్రహాము గారు చల్లపూట సమయంలో ఆయన ఇంటి ముందు ఆరు ఆరు బయట కూర్చొని ఉండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కలిసి మానవ రూపంలో దేవుడి దగ్గరికి వచ్చేస్తుంటే అబ్రహాము గారు దేవుణ్ణి పోల్చేసాడు ఆయన. ఆమేన్. ప్రియులారా, ఇది ఆరాధన. ఇది ఆరాధన. ఆరాధన అంటే గుర్తించండి, దేవుణ్ణి పోల్చగలిగిన ఆరాధన, దేవుని యొక్క సన్నిధిని అనుభవించగలిగిన ఆరాధన. ఆయన ఎంత ఆరాధన హృదయం కలిగిన వాడో మనం గుర్తించాలి. అక్కడ మాట్లాడినప్పుడు మీరు ఒక్కసారి ఇదిగో భోంచేసి వెళ్ళాలి అంటాడు. వెంటనే ఆ పద్దెనిమిది అధ్యాయము అంతా గమనిస్తే ఆయన భోంచేసి వెళ్తాడు. భోంచేసి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఆఖరిగా ఆఖరిగా మరొక రెండు మాటలు మాట్లాడతాడు ఆయన. ఇష్మాయేలుని విడిచిపెట్టమంటాడు. ఇష్మాయేలుని విడిచిపెట్టమంటే దేవుడితో అంటాడు, నీ సన్నిధిలో ఉంచు ప్రభువా అంటాడు. తన హృదయం ఎంతో బాధపడింది ఆ విషయంలో. అయినప్పటికీ విధేయత, ఇష్మాయేలుని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. అప్పటికే ఇస్సాకు అనే కుమారుడు జన్మించున్నాడు. ఇష్మాయేలుని తన తన తల్లిని హాగర్ని కూడా పంపించేసేసి ఇరవై రెండో అధ్యాయంలో ఒకరోజు దేవుడు ఆఖరిగా పదోసారి మాట్లాడడం. ప్రియులారా, ఒకసారి దేవుడు ప్రత్యక్షమై ఏకైక నీ కుమారుడు, నీవు ప్రేమించుచున్న కుమారుడు, ఇరవై రెండో అధ్యాయంలో ఉంటాయి ఈ మాటలే. నేను నీవు ఆ కుమారుణ్ణి నీవు నేను చూపించు మోరియా పర్వతాలలో ఒక పర్వతం మీదకి తీసుకొని వచ్చి నీ కుమారుణ్ణి బలివు. విధేయత, ఆ విధేయతలో నుంచి ఆయనకి వచ్చినటువంటి విశ్వాసం. ఇది విశ్వాసం అంటే దేవుని మార్గంలో నడుస్తున్నామా, దేవుని ఉద్దేశంలో నడుస్తున్నామా, దేవుని వాక్య ప్రకారంగా నడుస్తున్నామా? ఇరుకులు, ఇబ్బందులు, పరీక్షలు ఎన్నైనా రావచ్చు, శోధనలు మనల్ని అడ్డొచ్చు, కానీ అన్నిటినీ జయించుకుంటూ ముందుకు వెళ్ళగలిగిన దేవుని ఎడల నీ విధేయత, విశ్వాసం ద్వారా వీటిలన్నింటినీ జయించుకుంటూ వెళ్ళగలవన్న సత్యాన్ని గుర్తించు ప్రియులరా. ఇక్కడ కుమారుని తీసుకెళ్తే కుమారుడు అడుగుతాడు, అన్నీ ఉన్నాయి, గొర్రెపిల్ల ఏది? అప్పుడు అంటాడు ఆయన ఒక మాట, దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు. మనం ఏ దారిలో నడుస్తూ దేవుడు చూసుకుంటాడు అంటున్నామండి? ఏ దారిలో ప్రయాణం చేస్తూ ఏ స్వార్థం కొరకు మనం వెళ్ళిపోతూ దేవుడు చూసుకుంటున్నాడు అంటున్నాం. దేవుని మార్గంలో ఉన్నామా? ఆ విధేయత కలిగి ఉన్నామా? అట్టి విశ్వాసాన్ని చూపించగలుగుతున్నామా? ప్రియులారా, ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. దేవుని వైపు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, దేవుని వైపు చూడాలని కోరుతున్నాను. ఈ సందేశం ద్వారా నీ విశ్వాసాన్ని నీకు నువ్వే దేవుని ముందు పరీక్షించుకోవాలని కోరుతున్నాను. నా ముగింపు మాటలో ఆయన కొండ మీద తీసుకెళ్ళాడు, కుమారుణ్ణి కాల్చితులు కట్టాడు, ఆయన కట్టెల మీద పడుకోబెట్టాడు. ఆయన కత్తి తీసినప్పుడు పరలోకం దద్దరిల్లింది. వెంటనే ఒక స్వరం వినిపించింది, నీ ఏకైక కుమారుణ్ణి నువ్వేం చేయక, ఇదిగో అక్కడ గొర్రెపిల్ల ఉంది, ఆ గొర్రెపిల్ల నువ్వు బలి ఇవ్వు. ఆ గొర్రెపిల్లే ఈరోజు పాపములో పడి ఉన్న ప్రపంచ మానవాళి కొరకు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు, యేసుక్రీస్తు. అందుకే ఈ ప్రపంచంలో జీవిస్తున్న ప్రతి మానవుడికి కావాలి యేసుక్రీస్తు. ఆయన బలి అర్పణలో ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలి. ఆయన బలి అర్పణ ద్వారా ప్రతి ఒక్కడి పాపం కడగబడాలి. ఆ పాపము కడగబడిన సిలువ ప్రయాణంలో నీవు సిలువని దాటితే నీ ప్రయాణం పరలోకం వైపు. అది కోరుకుంటున్నావా? ఇష్టపడుతున్నావా? ఈరోజు దేవుడు ఉన్నాడు, జీవము గల దేవుడు. ఆ దేవుడే ఈ ప్రపంచానికి దేవుడై ఉన్నాడు అని నిరూపించటానికి ఇశ్రాయేల్ అనే ఒక జాతిని ఈ ప్రపంచానికి సెంటర్ పాయింట్ ఇజ్రాయెల్ అనే దేశం, ఆ సెంటర్ పాయింట్లో మధ్యస్థంగా అక్కడ ఆ జనాంగాన్ని పెట్టుకున్నాడు. ఆ దేశాన్ని విపరీతంగా ఆశీర్వదించాడు. ఆఖరి మాటగా నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, నిన్ను కూడా దీవిస్తాడు. అంత మాత్రమే కాదు, వీటన్నిటికన్నా మించి పరలోకాన్ని నీకు ఇవ్వాలని అనుకుంటున్నాడు. ప్రియులారా, అంగీకరిస్తావా? కోరుకుంటావా? ఆయన ఆఖరిగా ఒక మాట చదువుతున్నాడు, చదివేసేసి ముగించేస్తాను. ఇరవై రెండో అధ్యాయం ఆది కాండం పదిహేడో వాక్యం నుంచి, ఆకాశ నక్షత్రములే సముద్ర తీరమందలి ఇసుకరేణువుల వలె నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములో జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును. నా తోడని ప్ర ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. తరువాత అబ్రహాము తన పనివారి యొద్దకు తిరిగి వెళ్ళి రాగా తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళి అబ్రహాము బెయేర్షెబాలో నివసించెను. ప్రియులారా, అక్కడ స్థిరపరచబడ్డారు, పిలుపునందుకున్నారు, ఏర్పరచబడ్డారు. ఇస్సాకు బలి అర్పణలో నిబంధన స్థిరపరచబడింది. అందుకే ఈరోజు అక్కడే ఉన్నారు వాళ్ళు, ఇప్పటికీ అక్కడే ఉన్నారు. ఈ సత్యాన్ని గుర్తించండి. ఈ సందేశం ద్వారా మీ ఆత్మీయ జీవితాలకు దేవుడు ఎంతో దీవెనలను, ప్రత్యక్షతలను దయచేయునుగాక. ఆమేన్. స్తోత్రాలు నాయన, మహాపరిశుద్ధుడా, నీకు మహిమయు ఘనతయు చెల్లిస్తున్నాం. ఈరోజు నాయన ఒక అన్యుడైనటువంటి అబ్రహామును పిలవటం ద్వారా, ఈరోజు నా తండ్రి ఒక స్థలంలో నీవు ఉంచటం ద్వారా ఆ ప్రజలతో నీవు ఉన్నావని నువ్వు రుజువుపరుచుకున్నావు. అక్కడ నిబంధన చేస్తావు, ఆ నిబంధన స్థిరపరిచావు. నీకే మహిమ ఘనత చెల్లిస్తూ నాయన ఈ సందేశం ద్వారా వీక్షకులందరినీ కూడా యేసుక్రీస్తు నామంలో విధేయత కలిగి విశ్వాసంతో నీ తట్టు చూస్తూ ప్రభు యొక్క పరలోకపు మధ్యాకాశము ప్రత్యక్షతలో ఎత్తబడే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామం అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.
దా దా ఆ. యేసయ్య చెంతకు నిర్లక్ష్యం చేయక రండి జనులారా, రక్షణ పొందాలంటే పాపాన్ని విడిచి రండి జనులారా. యేసయ్య చెంతకు నిర్లక్ష్యం చేయక రండి జనులారా, రక్షణ పొందాలంటే పాపాన్ని విడిచి రండి జనులారా. లోకాన్ని ప్రేమించి సిలువలో ప్రాణమిచ్చి ఆ లోకాన్ని ప్రేమించి సిలువలో ప్రాణమిచ్చి పాపి విమోచన ప్రకటించిన ప్రేమ, పాపి విమోచన ప్రకటించిన ప్రేమ. యేసయ్య చెంతకు నిర్లక్ష్యం చేయక రండి జనులారా, రక్షణ పొందాలంటే పాపాన్ని విడిచి రండి జనులారా.